Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నానండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. చాలా టాప్ ఎండ్ మోడల్, చాలా మంచి vehicle, Toyota Fortuner four by two auto vehicle, automatic automatic vehicle అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ వెహికల్ వచ్చి hundred percent original vehicle, non accidental vehicle అండి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ షేప్ అయితే రాదండి, ఇది కన్వర్టెడ్ లెజెండరీ షేప్. ఇప్పుడు లేటెస్ట్గా ఫార్చునర్ ఏ మోడల్ అయితే వస్తుందో, టాప్ ఎండ్లో లెజెండరీ ఏ మోడల్ అయితే వస్తుందో ఆ మోడల్ షేప్ అయితే కన్వర్ట్ చేసినారు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది model, first owner vehicle, lawyer గారి వెహికల్ అండి. లాయర్ గారి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం వచ్చేసి అరవై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఈ వెహికల్స్కి ఐదు లక్షలు, ఆరు లక్షలు తిప్పినా కూడా ఎటువంటి రిమార్క్ అయితే రావండి రావండి. ఈ వెహికల్ వచ్చేసి అరవై మూడు వేలే తిరిగిందండి. Original reading, complete showroom track అయితే ఉంది వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు రెండు వేల పంతొమ్మిదిలో కంపెనీ నుంచి వచ్చేటప్పుడు ఏ టైర్స్ అయితే ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా అదే విధంగా అయితే ఉంది. ఒక fifty to sixty percent stepney tyre కూడా ఉందండి వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల బంప వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదండి. Original vehicle, first owner vehicle, original vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. మీకు ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ అయితే చూడండి ఒకసారి.
వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది కన్వర్టెడ్ లెజర్ లెజెండరీ టైప్ అండి ఈ వెహికల్. ఇది చాలా అంటే చాలా బాగుంది బండి. ఒకసారి చూడొచ్చు. వెహికల్ ఒక ఫ్రంట్ లుక్, సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ అనేది మనకు అర్థమైపోతుంది, ఏ విధంగా ఉంది ఏందనేది కూడా. ఒరిజినల్ వెహికల్ అండి. ఫ్రంట్ రెండు టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ninety to hundred percent front రెండు టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. ఇది చూడొచ్చండి. ఈ ఫుట్ రెస్ట్ ఇవన్నీ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ వస్తాయి వెహికల్కి. చూడొచ్చు, వెహికల్ యొక్క కండిషన్ ఏ విధంగా ఉంది కూడా చూడొచ్చండి. మొత్తం లెదర్ సీట్స్, లెదర్ ఇంటీరియర్ ప్రతిదీ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కీలెస్ ఎంట్రీ అండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది కీలెస్ ఎంట్రీ. దీనికి రెండు కీస్ కూడా అవై- రెండు కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ వెహికల్ అండి. Push start button button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి చూడొచ్చు మీరు.
దీని గేర్ చూసుకున్నట్లయితే ఆటో గేర్స్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. Vehicle hundred percent original vehicle, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సో చూడొచ్చండి, స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. ఇది లెజెండరీ టచ్ స్క్రీన్ వచ్చేసి లెజెండరీ టచ్ స్క్రీన్ అయితే వస్తుందండి. ఇది లెజెండరీ టచ్ స్క్రీన్. దీని వర్తే నాకు తెలిసి ఒక యాభై నుంచి అరవై వేలు అయితే ఈ టచ్ స్క్రీన్ కాస్ట్ ఒకటే కాస్ట్ అయితే ఉంటుందండి. టచ్ స్క్రీన్ కాస్ట్ ఒకటే యాభై నుంచి అరవై వేలు అయితే ఉంటుంది. మొత్తం కన్వర్టెడ్ లెజెండరీ షేప్ దగ్గర దగ్గర లక్షన్నర లక్షన్నర వరకు ఖర్చు అయితే చేసినారు వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. లెదర్ ఇంటీరియర్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి వెహికల్కి. లగ్జరీ వెహికల్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది అనేది కూడా. ఒకసారి వెహికల్ మొత్తం పిన్ టు పిన్ మీకు అయితే చూపిస్తాను. ఒకసారి చూడొచ్చండి. లగ్జరీ వెహికల్. దీనికి రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. చూడొచ్చండి, రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. ఒకసారి చూపిస్తున్నాను. బండి టోటల్ జెన్యున్ బండి అండి. టోటల్ జెన్యున్ బండి. బ్యాక్ సైడ్ మీకు లోపల ఇంటీరియర్, బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఒకసారి చూడొచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సీట్ కవర్ అనుకోండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు forty to fifty percent back side tyres అయితే ఉన్నాయండి. అలాగే వీల్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు కంపెనీ షోరూమ్ టైర్స్ అయితే ఉన్నాయండి. లెజెండరీ కన్వర్టెడ్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం కన్వర్ట్ అయితే చేసినారు బండికి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ ఆటో డిక్కీ ఓపెన్ అనేది ఆటోమేటిక్గా అయితే ఓపెన్ అయిపోతుందండి. ఒకసారి చూడొచ్చు మీరు, డిక్కీ అయితే ఓపెన్ అయిపోయింది. చూడొచ్చండి, బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు మీరు, ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. మనం పైన బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా డిక్కీ అనేది క్లోజ్ అయిపోతుంది. ఒకసారి చూడొచ్చు మొత్తం మీరు. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చండి. మీకు స్టెప్నీ టైర్ కూడా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. లెజెండరీ కన్వర్టెడ్ కాబట్టి మీకు లెజెండరీ స్టిక్కర్ కూడా వేయించినారు వీళ్ళైతే. లెజెండరీ యొక్క లోగో కూడా వేయించినారు.
మొత్తం వెహికల్ మీద ఇక్కడ మాత్రం చిన్న స్క్రాచ్ ఉందండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ మీద అయితే చిన్న స్క్రాచ్ అయితే ఉంది. మీకు ఇది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను నేను. ఫ్రంట్ రెండు సీట్లు కూడా ఎలక్ట్రికల్ సీట్స్ అయితే వస్తాయండి. సార్ చూడొచ్చు మీరు, ఫ్రంట్ రెండు సీట్లు కూడా ఎలక్ట్రికల్ సీట్స్, అడ్జస్ట్మెంటింగ్ వచ్చేసి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంటింగ్ అయితే ఉంటుంది వెహికల్కి. టోటల్ ఒరిజినల్ బండి అండి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పంతొమ్మిది model, first owner vehicle, Toyota Fortuner four by two automatic vehicle, converted Legender model. రెండు వేల పంతొమ్మిదిలో ఈ మోడల్ అయితే రాదు, కన్వర్టెడ్ లెజెండరీ మోడల్. రెండు వేల ఇరవై మూడులో టాప్ ఎండ్ మోడల్కి ఏ మోడల్ అయితే వస్తుందో ఆ మోడల్ వెహికల్ అయితే కన్వర్ట్ అయితే చేసినారు. మొత్తము వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, లాయర్ గారి వెహికల్ అండి, ఫస్ట్ సింగిల్ ఓనర్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. ఒరిజినల్ బండి అండి, నాన్ యాక్సిడెంటల్ బండి. Fifty percent no claim bonus insurance కూడా ఉంది వెహికల్ కి. రీసెంట్ గా అయితే కట్టినారు. Fifty percent no no claim bonus insurance కూడా ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి స్టెప్నీతో సహా మూడు టైర్లు వచ్చేసి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్స్ అయితే ఉన్నాయి. మొత్తం టైర్స్ అయితే ఉన్నాయి. Vehicle hundred percent vehicle. Touch screen కూడా మీకు లోపల అయితే ఎక్స్ట్రా అయితే చేయడం అయితే జరిగింది. ఇది మొత్తం ఈ వెహికల్ కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ నాకు తెలిసినంత లక్ష నుంచి లక్షన్నర వరకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇదే వెహికల్ ఇదే ఎక్స్ట్రా ఫిట్టింగ్ మనము మన సైడ్ చేపించుకున్నామంటే రెండు లక్షల పైన అయితే ఖర్చు అవుతుంది. ఇక్కడ యాక్సెసరీస్ కాస్ట్ అనేది తక్కువ కాబట్టి ఇక్కడనైతే లక్ష లక్ష నుంచి లక్షన్నర వరకు అయితే ఖర్చు చేస్తున్నారు. Vehicle original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు ముప్పై ఒక్క లక్షలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ముప్పై ఒక్క లక్షలు చెప్తున్నారు. కొత్త వెహికల్ వచ్చేసి దగ్గర దగ్గర యాభై ఐదు లక్షలు అయితే ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ముప్పై ఒక్క లక్షలు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది model Toyota Fortuner four by two automatic vehicle ముప్పై ఒక్క లక్ష అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
Vehicle వెహికల్ అయితే చాలా బాగుందండి.
Phone number नहीं बोला,
ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
फोन नंबर नहीं बोला।
ఇంజన్ కండిషన్ అయితే చూపి ఇంజన్ అయితే చూపించడం అయితే మర్చిపోయానండి. ఒకసారి బాలెట్టుకోవాలా, ఇంజన్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి మీరు.
స్టార్ట్ కదా. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. ఈ కంపెనీ మార్కింగ్స్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లోగోస్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీకు కావాలంటే స్క్రీన్ ప్యాక్ చేసుకోవచ్చు అండి. ఇంజన్ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ కూడా ఎటువంటి లేదు. టోటల్ జెన్యున్ వెహికల్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్టయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి.